హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఇక్కడ నేను కొన్ని చూపిస్తున్నాను కదండి, ఈ బాక్సులన్నీ బయటకు తీసుకొని వస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ ఆ బాక్సులన్నీ బయటకు తెచ్చిపెట్టానండి, ఒకసారి మీకు చూపిస్తాను. ఇవన్నీ ఓపెన్ చేస్తున్నానండి. ఇలాగండి. ఇక్కడైతే నేను ప్రతి కూరగాయ ఈ విధంగా కట్ చేసి డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్నానండి. చూడండి, ఇలాగా ఎన్ని రోజులైనా మనకి వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ ఏమీ పాడవండి పాడవండి ఇలాగ ఉంటాయి. ఒక నిమిషం బయట పెట్టుకున్నామంటే మనకి ఇవి మామూలుగా వచ్చేస్తాయి. క్యారెట్, అలాగే బీన్స్ అండి, బీన్స్ కూడా చూడండి. ఈ విధంగా మనకి టైం ఉన్నప్పుడు కూర మనకి కూరగాయల బాక్స్లో పెడితే ఒక్కోసారి చెమ్మకు కుళ్ళిపోతాయండి. అందుకని ప్రతి కూరగాయలు ఏవైనా సరే అండి, ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్నామంటే, కట్ చేసుకునేసి డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్నామంటే ఇలా స్టోర్ ఉంటాయండి. అలాగే చూడండి, ఇవి కావాల్సినప్పుడు కొన్ని మనము నీళ్ళల్లో వేసుకునేసి పెట్టుకోవచ్చండి. లేదు ఒక అర్ధగంట బయట పెట్టారంటే ఇవి మామూలుగా న్యాచురల్ స్థితికి వచ్చేస్తాయండి. ఈ విధంగా స్టోర్ చేసుకున్నానండి. బెండకాయలు కూడా అండి అలాగే చూడండి, ఇవి డైరెక్టే వండేసుకోవచ్చండి. అలాగే కొబ్బరి అండి, కొబ్బరి కూడా నేను స్టోర్ చేసి మిక్సీ వేసేసి కొబ్బరి పలుకులు ఈ విధంగా పెట్టేసుకుంటానండి. నాకు అవసరమైనప్పుడు కాసేపు బాక్స్ బయట పెట్టుకున్నామంటే స్పూన్తో తీసేస్తే వచ్చేస్తుందండి, అప్పుడు వాడుకుంటాను. అలాగే బఠానీలండి, ఇవి కూడా కాసేపు బయట పెట్టుకున్నామంటే నీట్గా వచ్చేస్తాయండి. ఈ విధంగా ఏ కూరగాయలైనా మనము కూరగాయల బాక్సులో పెట్టుకున్నప్పుడు పోతాయి, చెడిపోతాయి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇలాగ మీరు కూడా స్టోర్ చేసుకోండి, కూరగాయలు వేస్ట్ కాకుండా వాడుకోవచ్చండి. డీప్ ఫ్రీజర్లో మాత్రమే పెట్టాలండి. ఇవన్నీ ఇలా పెట్టుకున్నానండి. ఇలా ప్లాస్టిక్ బాక్సులలో అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే స్టీల్ బాక్సులలో అయినా పెట్టుకోవచ్చు. లేదు జిప్పర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాగ్స్లో అయినా కూడా పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఎన్ని రోజులైనా ఈ కూరగాయలు చెడిపోకుండా ఈ విధంగా వాడుకోవచ్చండి. మీకు బాగా నచ్చుంటుంది అనుకుంటాను. ఇలాగా వేస్ట్ కాకుండా కూరగాయలన్నీ నేను స్టోర్ చేసి పెట్టుకున్నానండి.
చాలా రోజుల నుంచి ఇలాగే వాడుకుంటున్నానండి నేను. Thank you for watching.